జిల్లా ధర్మపురిలో బీజేపీ నాయకుల నిరసన ర్యాలీ. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందేలా చూడాలని ఎంఆర్ఓకు వినతి పత్రం. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిర్వహించిన నిరసన ర్యాలీ. ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బైఠాయించి రాష్ట్ర ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేసిన బీజేపీ నాయకులు.
నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను వెంటనే, నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను వెంటనే, గృహలక్ష్మి పథకాన్ని అందరికీ, గృహలక్ష్మి పథకాన్ని అందరికీ, బీసీ బంధును అందరికీ, బీసీ బంధులు అన్ని కులాలని వద్దురా నాయన.
ఈరోజు ధర్మపురి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను కట్టిందో ఆ కట్టిన ఇళ్లను పేదలకు అందియకుండా అట్లాగే బీసీ బంద్ అని చెప్పేసి ఎలక్షన్ స్టంట్గా తీసుకొచ్చిందో ఇలా గృహలక్ష్మిని కూడా వాళ్ళు కేవలం రెండు రోజులు మూడు రోజులు పెట్టి మిగతా వాళ్లకు అందకుండా దానికి సమయం లేకుండా చేసి కూడా ఇలా ప్రజలకు అందలేనటువంటి పరిస్థితిలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కనుక ఈ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాల. రాబోయే రోజుల్లో బీజేపీ అధికారులకు వస్తుంది, ప్రజలకు అందరికి సేవలు అందిస్తామనే విషయాన్ని తెలియపరచడం కోసం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత కూడా నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, విద్య వైద్యం ఫ్రీగా ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నది. ఏదైతే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందో ఈ డిమాండ్ గిట్ట నెరవేర్చిన పక్షంలో ఇలా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఇచ్చాం. రేపు కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తాం, అట్లాగే కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడించబోతున్నాం. భారత్ మాతాకి జై.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కేసీఆర్ ఏదైతే ఉందో నిరుపేదలకు సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్లు హామీ ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, కట్టబోతున్నటువంటి కావచ్చు, నిరుపేదలకు వెంటనే అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవలం మీ కార్యకర్తలే కాదు, మీ కార్యకర్తలు దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలకే ఇవ్వడం కాదు, నిరుపేదలైనటువంటి అర్హులైనటువంటి చాలా మంది ఉన్నారు. క్షేత్రస్థాయిలోకి పోయి అవి పరిశీలించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. మీ కార్యకర్తలకు మీకు ఎవరైతే ఊడిగం చేస్తున్నారో, మీకు ఎవరైతే అది చేస్తున్నారో వాళ్ళందరికీ ఇచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్లను వెంటనే మానుకోవాలని చెప్తున్నాం. నిరుపేదలను గుర్తించి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్తున్నాం. నిన్న ఆగమన్నను ప్రవేశపెట్టినటువంటి బీసీ బంధు పథకం ఏదైతే ఉందో నీ కార్యకర్తలకు ఇస్తున్నాం. ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి కుటుంబాలకు నీ కార్యకర్తలకు కోటీశ్వరులకు ఇచ్చినటువంటి బీసీ బంధు ఏదైతే ఉందో దాని మీద వెంటనే విచారణ చేయాలని చెప్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుపేదలను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు కార్యకర్తలకు వెసులుబాటుగా, కార్యకర్తలకు అనుకూలంగా ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గృహలక్ష్మి పథకం కేవలం ఎన్నికల స్టంట్గా దీన్ని మార్చి ఏదో ప్రయోగాలు చేయాలని చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేపట్టేటువంటి నిరసన కార్యక్రమాలు కాబట్టి చేపట్టేటువంటి ఆందోళన కార్యక్రమాలకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహిస్తుంది అని చెప్పి.